హాయ్ అండి, welcome back to my channel S K Siriki Vlogs. కోనసీమలో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట మండలానికి సంబంధించిన ద్వారపూడి అనే గ్రామంలో ఉన్నామండి. ఈ ద్వారపూడి అనే గ్రామం ఆంధ్ర శబరిమలై, ఆంధ్ర వైకుంఠం అనే పేర్లతో పిలువబడేది. ఎందుకంటే ఇక్కడ భారతదేశంలో దర్శించవలసిన అన్ని ఆలయాలు ఒకే ప్రాంగణంలో నిర్మించడం వల్ల ద్వారపూడి కాస్త ఒక పవిత్ర క్షేత్రంగా మారిపోయిందండి. అలాంటిది ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఆదియోగికి జ్ఞానయోగికి పిలువబడుతున్న శివుని విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల యావత్ భారతదేశం అంతా ద్వారపూడి ఆదియోగి గురించే మాట్లాడుకోవడం జరుగుతుందండి. అలాంటి ఆంధ్ర శబరిమలై, ఆంధ్ర వైకుంఠం అని పేర్లు రావడానికి గల కారణాలు ఏంటో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందామండి.
నా ఛానల్ చూసిన.
ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన విలువైన వీడియోలు చూడడానికి అనుకూలంగా ఉంటాయండి. అలాగే మంచి కామెంట్ కూడా పెట్టండి. మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. నేను ఏదైనా తప్పులు చేస్తే కామెంట్ పెడితే సరిదిద్దుకుంటాను. ఈ ద్వారపూడి అనే గ్రామం రాజమండ్రి నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే కాకినాడ పట్టణానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. హాయ్ అండి, ప్రస్తుతం మనం ద్వారపూడికి సంబంధించిన అయ్యప్ప స్వామి వారి టెంపుల్ వద్ద ఉన్నాం అన్నమాట. ఎంట్రన్స్లో రోడ్డుకు ఆనుకొని ఒక ఆర్చ్ కనబడుతుందండి. ఈ ఆర్చ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉందో చూద్దామండి. ఈ ఆలయం ఎంట్రన్స్లో ఒక నటరాజు విగ్రహం ఏర్పాటు చేశారండి. ఈ నటరాజు విగ్రహం దాటిన తర్వాత ఆదియోగి విగ్రహం కనబడుతుందండి. చూశారు కదండి ఎంత అద్భుతమైన నిర్మాణమో. మన తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద విగ్రహం అండి ఈ ఆదియోగి విగ్రహం. ఈ ఆదియోగి విగ్రహం చుట్టూ విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారండి. ఈ ఆదియోగి విగ్రహం చుట్టూ సప్త ఋషులు అని చెప్తూ ఉంటారు కదండి, ఆ సప్త ఋషి విగ్రహాలు ఏర్పాటు చేశారండి. ఈ ఆదియోగి విగ్రహానికి ఒక వైపున వినాయకుడి విగ్రహాన్ని, మరోవైపున కుమారస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారండి. చాలామంది భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారండి. ఇక్కడికి వస్తే చాలా ఆలయాలు దర్శించుకోవచ్చు. ఈ ద్వారపూడి ఆలయం ఎంత చూసినా తరగదు అన్నమాట అండి.
ఈ ద్వారపూడి అనే గ్రామంలో అన్ని ఆలయాలు కలిగి ఉన్నాయండి. ఈ ఆదియోగి విగ్రహానికి ఒక బ్లాక్ కలర్ వేసి మధ్యలో రుద్రాక్షమాలలో ఒక సర్పం బొమ్మను కూడా ఏర్పాటు చేశారండి. అలాగే పైన కూడా అర్ధచంద్ర ఆకారంలో చంద్రునికి ఒక ఆనవాలుగా ఏర్పాటు చేశారండి. ఈ ఆదియోగి టెంపుల్కి ఒక సైడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కనిపిస్తుందండి. ఇక్కడ ఏదో ఒక ఆధ్యాత్మిక ఉట్టిపడుతుందండి. అసలు ప్రతి నిర్మాణం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అండి, దగ్గరికి వెళ్ళి ఈ ఆలయం ఏ విధంగా ఉందో చూపిస్తానండి. ఈ ఆదియోగి విగ్రహం లోపల ధ్యానం చేసుకోవడానికి వీలుగా లోపల ధ్యాన మందిరం కూడా ఉందండి. ఈ లోపల వీడియో తీయకూడదే అని అన్నారండి, అందుకే మీకు చూపించలేకపోతున్నానండి.
ఇక్కడ నవదుర్గ ఆలయం అని ఒక ఆలయం ఉందన్నమాట. అక్కడ వరాహి అమ్మవారు కొలువై ఉండే ప్లేస్ కూడా ఉంటుందండి. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తానండి. ధ్యానయోగి, ఆదియోగి విగ్రహం చూశారు కదండి. క్రింద భాగంలో నవదుర్గ ఆలయాలు కొలువై ఉన్న ప్లేస్ అన్నమాట. ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన ద్వారపూడి అయ్యప్ప స్వామివారి టెంపుల్ ఏ విధంగా ఉందో చూడడానికి అయితే ఈ ప్లేస్కి రావడం జరిగిందండి. ఈ ఆలయం లోపలికి వచ్చిన తర్వాత అర్ధనారీశ్వరుడి విగ్రహానికి అటువైపు ఇటువైపున ఉండే స్తంభాలపైన అయ్యప్పస్వామి దీక్ష చేపట్టిన భక్తులు ధరించే దుస్తులు ఏ విధంగా కనిపిస్తాయో అంటే ప్రతి స్తంభం పైన అయ్యప్పస్వామి భక్తుడి యొక్క విగ్రహం ఏర్పాటు చేశారండి. ఈ ఆలయం ప్రాంగణంలో ఒక అయ్యప్ప స్వామి వారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారండి. ఈ విగ్రహాన్ని చూడొచ్చండి. అయ్యప్పస్వామి దీక్ష తీసుకున్న భక్తుడు ఏ విధంగా సాష్టాంగ నమస్కారం పెడతారో అనే ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారండి. యాక్చువల్గా ద్వారపూడి అంటే ఈ అయ్యప్ప స్వామి వారి ఆలయం చాలా ఆలయాలు ఉంటాయన్నమాట. అందుకే దీన్ని ఆంధ్ర వైకుంఠంగా పిలుస్తూ ఉంటారండి. చాలామంది స్వాములు కేరళలోని అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళలేని వారు ఈ ప్రాంతాన్ని విజిట్ చేస్తూ ఉంటారండి. అసలు అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టిన ప్రతి ఒక్కరూ చాలామంది ఈ ఆలయాన్ని తప్పకుండా వస్తారండి. ఈ అయ్యప్ప స్వామి వారి ఆలయానికి ఇరువైపులా గణేశుని విగ్రహం, మరోవైపున కుమారస్వామి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారండి. ఈ అయ్యప్ప స్వామి వారి ఆలయానికి ముందు భాగంలో పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారండి. పైకి వచ్చిన తర్వాత అయ్యప్ప స్వామివారి ఆలయం ఇదేనండి. ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన అయ్యప్ప స్వామివారి ఆలయం ఇదే అన్నమాట. ఇప్పుడు మనం భూగర్భంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలు చూడాలంటే మనం ఈ ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. వెళ్దామండి. ఈ ద్వారపూడిలోని ప్రతి నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే ఒక సొరంగ మార్గం ద్వారా వెళితే అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయండి.
ఇక్కడికి వచ్చిన భక్తులు మొదటగా ఒక దీపం వెలిగించి లోపలికి వెళ్తున్నారండి. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శించుకోవాలంటే ఇదంతా ఒక సొరంగ మార్గం ద్వారా లోపలికి వెళ్ళి మనం ఆ ద్వాదశ లింగాలు దర్శించుకుంటామండి. చాలామంది అయ్యప్పస్వామి టెంపుల్, జ్ఞానయోగ టెంపుల్ దర్శించుకొని వెళ్ళిపోతారండి. ఈ ఆలయంలోని మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు ఆలయాన్ని దర్శించుకోవచ్చు అన్నమాట అండి. ఒకే ప్రాంగణంలోనే ఆలయాలన్నీ ఉంటాయన్నమాట. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శించుకోవాలంటే వాటర్లో నడిచి వెళ్ళాలన్నమాట. మనం వాటర్లో నడిచి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చండి. భూగర్భంలో నిర్మించిన ఆలయం అని చెప్పుకోవచ్చండి. ఇదే ద్వాదశ జ్యోతిర్లింగాలు కొలువై ఉండే ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఒక శివాలయం అయితే ఉంటుందండి. అంటే చాలా ఎత్తైన శివాలయం అన్నమాట. ఒకసారి చూసారా, బ్యాక్ సైడ్ కనిపించేది శివాలయం. శివలింగం కింద అంతస్తు నుంచి మొదలయ్యి పై అంతస్తు వరకు ఉంటుందండి. చాలామంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారండి. ఇంత ఎత్తైన ఆలయానికి ఎదురుగా ఒక నంది విగ్రహం అయితే ఏర్పాటు చేశారండి. ఈ నంది విగ్రహం ఏ విధంగా ఉందో చూడండి. ఈ విగ్రహం చూడగానే మహాభారతంలోని కురుక్షేత్రం ఏదో గుర్తుకొస్తూ ఉంటుందండి. అటువంటి ఘట్టాన్ని పోలిన నిర్మాణం అయితే ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఆంధ్ర వైకుంఠం ద్వారపూడి అని ఇక్కడికి వస్తే ఆ ఫీలింగ్ వస్తుందండి. రథానికి ఉన్న చక్రాలు చూడొచ్చండి. చాలా ఎత్తైన నిర్మాణం అన్నమాట. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. ఎదురుగా అయితే నాలుగు గుర్ర బొమ్మలు అయితే ఉన్నాయండి. ఇటువంటి నిర్మాణాలు మన ద్వారపూడిలోనే ఇంత అద్భుతంగా నిర్మాణాలు ఏర్పాటు చేశారండి. ఇక్కడ కృష్ణుడు రథాన్ని నడుపుతున్న సన్నివేశం, అలాగే పైన అయితే అర్జునుడు కూర్చున్నట్టు ఉన్న సన్నివేశం ఉందండి. ఇదేనండి ద్వారపూడిలోని వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇదే ఆలయం యొక్క ఎంట్రన్స్ అండి.
ఈ ద్వారపూడి ఆలయానికి దిగువన ప్రక్కన చాలా ఆలయాలు అయితే ఉన్నాయండి. ముందుకు వెళితే ఏ ఆలయాలు ఉన్నాయో చూద్దామండి. ఈ ఆలయంలో నాగదేవత ఆలయం కూడా ఉందండి. ఇక్కడ నాగదోషం ఏదైనా ఉంటే గనుక ఇక్కడ దర్శించుకుంటే దోషం అయితే పోతుందండి చాలామంది భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. ఒకసారి నాగదేవత అమ్మవారి టెంపుల్ ఏ విధంగా ఉందో చూద్దామండి.